అందరికీ శుభోదయం. ద్వాదశ రాశుల వారికి ఈరోజు తేదీ ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. నవమంలో చంద్రుడు అనుకూలించట్లేదు. పనులకు ఆటంకం కలుగకుండా చూసుకోవాలి. ధైర్యంగా ముందుకు సాగితే మంచి ఫలితాలు వస్తాయి. కీలక విషయాల్లో నిపుణుల సలహాలు మేలు చేస్తాయి. శ్రీశివపార్వతులను పూజించడం మంచిది. వృషభరాశి వారికి శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. కార్యసిద్ధి ఉంది. ఆరోగ్యానికి పరిరక్షించుకోవాలి. లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో దేహజాడ్యాన్ని రానీయకండి. దుర్గారాధన మేలు చేస్తుంది. మిథునరాశి వారు మానసికంగా దృఢంగా ఉండి ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలుగుతారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. బంధుమిత్రులతో కొన్ని వ్యవహారాలలో స్పష్టంగా ఉండటమే మేలు. శివ అష్టోత్తర శతనామావళి చదివితే బాగుంటుంది. కర్కాటకరాశి వారు ప్రారంభించిన పనులలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. తోటివారి సహకారంతో పనులు పూర్తవుతాయి. అవసరానికి తగిన సాయం అందుతుంది. ఇష్టదేవతా శ్లోకం చదవాలి. సింహరాశి వారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేయాలి. అప్పుడే మంచి జరుగుతుంది. వ్యాపారంలో అనుకూలత ఉంది. బాధ్యతలు పెరుగుతాయి. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. మనఃసౌఖ్యం ఉంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. కన్యరాశి వారికి మనఃసౌఖ్యం ఉంది. వ్యాపారులకు శుభకాలం. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చతుర్థ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. దుర్గాస్తోత్రం పారాయణ చేస్తే మంచిది. తులరాశి వారికి మంచి శుభఫలితాలు సొంతం అవుతాయి. కీలక కొనుగోలు వ్యవహారంలో మీకు లాభం చేకూరుతుంది. మీ రంగంలో మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. శ్రీయాంజనేయ స్వామి ఆరాధన శుభప్రదం. వృశ్చిక రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే సంఘటనలు జరుగుతాయి. బంధుజన ప్రీతి ఉంది. అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇష్టదైవ సందర్శనం శుభప్రదం. ధనుస్సు రాశి వారు ప్రారంభించిన పనులలో విజయాలను అందుకుంటారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శని ధ్యానం శుభప్రదం. మకర రాశి వారు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. ద్వాదశ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. అలసట పెరుగుతుంది. మనఃశాంతి తగ్గకుండా చూసుకోవాలి. చంద్రశేఖర అష్టకం చదవడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి వారికి ఒక వ్యవహారంలో డబ్బు అందుతుంది. భవిష్యత్తు ప్రణాళికలలో కొన్నింటిని అమలు చేయగలుగుతారు.
సొంతింటి పనుల్లో ముందంజ వేయగలుగుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. దుర్గాధ్యానం శుభప్రదం. ఇక మీన రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆర్థిక విషయాల్లో పొదుపు సూత్రాన్ని పాటించాలి. కీలక సమస్యను పరిష్కరించి శత్రువులపై విజయం సాధించగలుగుతారు. ఆపదలు తొలగడానికి శ్రీవేంకటేశ్వరుణ్ణి పూజించాలి. శుభం భూయాత్. ధన్యవాదములు.